అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం నవంబర్ మాసం ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేదనం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ తేదీ ఇరవై నాలుగు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తేదీ శుక్ల చతుర్థి నక్షత్రం పూర్వాసాఢ ఉత్తరాసాఢ కారణం కరణం వణిజి విష్ణి అదేవిధంగా పక్షం శుక్లపక్షం యోగం షోల మరియు గండ రోజు సోమవారం ముందుగా అభిజిత్ కాలం అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల నలభై నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు అదేవిధంగా కాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఒంటి గంట తొమ్మిది నిమిషముల వరకు అదేవిధంగా రాహుకాలం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషముల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషముల వరకు యమగండం ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి పన్నెండు గంటల రెండు నిమిషముల వరకు ఈ రోజు దిశ పశ్చిమ దిశ అనుకూలంగా లేదు అదే విధంగా సూర్యోదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు అదే విధంగా సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులు సంఘంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు చిన్ననాటి మిత్రులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి ఏర్పడుతుంది నూతన వ్యాపారాన్ని ప్రారంభించి లాభాలను అందుకుంటారు ఆదాయ మార్గాలను పెంచుకుంటారు భూక్రయ విక్రయాలలో లాభాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు సజావుగా సాగున బంధుమిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా సాగున సన్నిహితుల నుంచి శుభవార్తలు అంది మండి బాక్యలను వసూలు చేస్తారు ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువులు కలియక సంతోషాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది భూ సంబంధిత క్రయ క్రియాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడుతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహార లో పాల్గొంటారు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు చేపట్టినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకున్న సమయం చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవునం అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడడం ప్రయాణాలు ఫలిస్తాయి మనోబలంతో విజయాలు చేకూర ప్రతిభతో విజయాలను అందుకుంటారు అదృష్టం భరిస్తుంది ఆర్థికంగా ఎదుగుతారు సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఆత్మీయుల సలహాల వలన మీరు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మొదలుపెట్టిన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల అనుకూలత ఏర్పడుతుంది సుఖ సౌఖ్యాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మీరు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు కుటుంబ బాధ్యతలు పెరిగిన అదేవిధంగా గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం సిద్ధిస్తుంది కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ప్రారంభించబోయే పనిలో మంచి ఫలితాలను సాధిస్తారు పట్టుదలతో మరువులైనటువంటి విజయాలను సాధిస్తారు అభివృద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలలో తోటి వారి సహకారం లభిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు చేపట్టే పనుల్లో సత్ఫలితాలు సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన నూతన పద్ధతులను అవలంబిస్తారు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలను వింటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు పూర్వపు పుణ్యం కాపాడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆదాయ మార్గాలను పెంచుకుంటారు మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని తెలియవద్దు ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు శత్రువులపై మీదే పైచేయుగా నిలుస్తుంది కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి కార్యసిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు అవసరానికి పనులు పూర్తి చేస్తారు సమయాన్ని వృద్ధా చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్ర ప్రయత్నాలు ఫలిస్తాయి మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు ఓర్పుతో వ్యవహరిస్తారు అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగునా అదృష్టం వరిస్తుంది ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది మనసు పెట్టి చేసే పనులు విజయవంతం అవునం మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు అవసరానికి తగినటువంటి సహకారం లభిస్తుంది అదేవిధంగా ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు చేసే పనులు శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైన ప్రణాళిక చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు విజయాన్ని సాధిస్తారు ఒక శుభ ఫలితాన్ని అందుకుంటారు చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఒక వార్త ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది నూతన వాహన యోగం ఏర్పడిన ఇష్ట కార్యసిద్ధి సిద్ధి ఏర్పడుతుంది వ్యాపారం లాభసాటిగా సాగున చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగులకు జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందినం నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది వ్యాపారం లాభసాటిగా సాగున అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబించి సమాజంలో గౌరవాన్ని పెంపొందించుకుంటారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతున్నాయి చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తెలుగున ఆశించిన పురోగతి ఏర్పడిన చేపట్టేటువంటి వ్యవహారాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి పనిలో ఆలోచించి ముందుకు సాగుతారు వ్యాపారం ఆశాజనకంగా సాగన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలు అనుకూలతను ఏర్పరుస్తాయి అవరోధాలను అధిగమిస్తారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు ఉంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు